ఏ ఒక్కరో నేను చెప్పలేదు కదా అంటే చాలా జరుగుతూ ఉంటాయమ్మా మీ అది అని కాదు ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళం ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని ఊరికే మనం నాలుగు కేకలేస్తూ ఉంటాం కానీ మీరు ఇండస్ట్రీ అంటారు ఏది ఇండస్ట్రీ నేను ఇండస్ట్రీయా లేకపోతే మీరు ఇండస్ట్రీయా లేకపోతే ఎవరు పాలన నెంబర్ వన్ హీరో ఇండస్ట్రీయా నెంబర్ వన్ హీరోయిన్ ఇండస్ట్రీయా నెంబర్ వన్ డైరెక్టర్ ఇండస్ట్రీయా లేకపోతే చాంబర్ మా లెక్కలో ఏంటంటే చాంబర్ ఒకటే ఇండస్ట్రీ లో పెద్దవాళ్ళు ఉండొచ్చు చిన్నవాళ్ళు ఉండొచ్చు వాళ్ళకి పాపులారిటీ ఉండొచ్చు ఉండకపోవచ్చు వాళ్ళు రిప్రజెంట్ చేస్తారు ఎందుకంటే చాంబర్ రిప్రజెంట్స్ ప్రొడక్షన్ సెక్టరు స్టూడియో సెక్టరు ఎగ్జిబిషన్ సెక్టరు అట్లాగే స్టూడియో డిస్ట్రిబ్యూషన్ సెక్టర్ ప్లస్ మూవీ ఆర్ట్ అసోసియేషన్ ఫెడరేషన్ కూడా దానికి ఎఫిలియేటెడ్ అంటే వాళ్ళు మనకు డైరెక్ట్గా సంబంధం లేకపోయినా వాళ్ళు మనకి ఎఫిలియేటెడ్ బాడీస్ అందుకని అందరిని సమన్వయం చేసుకోవడానికి ఛాంబర్ ఉంది ఏదిన్నా కానీ గవర్నమెంట్ని కలవాలంటే చాంబర్ని కలవాలి అందుకే నిన్న మీరు కలిసిన మీటింగ్ అంటున్నారు కదా దానికి ఎజెండా లేదు ఒక ఎజెండా ఉందంటే ఛాంబర్ పెట్టి ఉంటుంది అంటే మనం ఇండస్ట్రీ గెలిచినట్టు ఎజెండా లేకుండా కలిస్తే పర్సనల్గా గెలిచినాం నా ఉద్దేశంలో లేదు పర్సనల్గా కాదు పాలన వాళ్ళు చేసిన అంటే నేను అనుకోవటం అది ఎఫ్డిసి చైర్మన్ గారు పిలిచినట్టున్నారు సో వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ సోకాళ్ళు నిజంగా అందరూ ఇవాళ సినిమా చేస్తున్న వాళ్ళు అందరూ ఉన్నారు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు

అంటే వెళ్తాం మంచిదే కదా అప్పుడు నేను ఆల్రెడీ మనం మన పెట్టిన వీడియోలో పెట్టాను పెద్దవాళ్ళంతా ఏండి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేసుకోవాలనుకుని దానికి వెళ్తున్నారు సెట్ అయిపోతుంది కానీ నిజంగా సెట్ అయిపోయింది ఆ ఇష్యూ వరకు అయితే సెట్ అయిపోయింది వీళ్ళు మాట్లాడారా మాట్లాడలేదు అనేది పక్కన పెడితే ఇష్యూ సెటిల్ అయిపోయింది దాని గురించి ఎవరు వీళ్ళు కానీ వాళ్ళు కానీ మాట్లాడకూడదు అనే నిర్ణయం తీసుకున్నట్టున్నారు ఇది మాట్లాడాలి ఎందుకంటే ద కోర్ట్ కోర్టులో తేల్చుకుంటామనేది వాళ్ళకి వీళ్ళకి ఒక క్లారిటీ వచ్చేసింది గవర్నమెంట్కి కానీ ఈ పార్టీకి కానీ ఇక దాని గురించి ఓ సంతోషం ఏంటంటే గొడవ వదిలిపోయింది కదా ఇంకే గొడవ నుంచి సినిమా కంగారు పడతాం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఆ పేరు ఇష్టం లేకనే చాలా మంది దూరంగా ఉన్నారు ప్రభుత్వం ఎవరు దూరంగా ఉన్నారు ఎవరి దగ్గరగా ఉన్నారు ఇప్పుడు నేను అందరూ వెళ్ళారు అంతకుముందు గద్దరే పడుతున్న వాళ్ళు మేము కొంతమంది వెళ్ళాం మేము ఇండస్ట్రీయా మేము వెళ్ళిన వాళ్ళ ఇండస్ట్రీయా లేకపోతే ఉన్న చాంబర్ ఇండస్ట్రీయా ఇట్లన్నీ మాట్లాడుకుంటూ పోతే అనవసరం ఇప్పుడు మనం దేనినన్నా పెంచుకుంటూ పోదాం అనుకుంటే పెంచుకున్నాం పెంచుకున్నా వచ్చేది ఏం లేదు ఇప్పుడు అల్టిమేట్గా ఇవాళ తీసే సినిమా తీసే వాళ్ళది ప్రాబ్లం వాళ్ళు తీర్చుకోవాలి వాళ్ళు ఏం కావాలి లేదు వాళ్ళకి కావాలి మనం కాదు తేల్చాల్సింది సో వాళ్ళు ఏం చేసుకుంటారు ఎలా చేస్తారు లేదు మనకు అనవసరం ఇప్పుడు నిన్న వెళ్ళిన వాళ్ళైనా మొన్న మేము గద్దరే వాళ్ళు మీటింగ్ పెడితే నేను అలాంటి వాళ్ళు మేము వెళ్ళిందైనా కానీ మేము ఎవరూ సాల్వ్ చేయలేం ఒక సలహా ఇవ్వగలం ప్రభుత్వానికి ప్రభుత్వం ఆలోచించే విధానం ఏముంటే ఆ విధానం ప్రకారం పనులు అదే నేను పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్న బెనిఫిట్ షో అనేది వెయ్యకూడదు ప్రీమియర్ షోలు వెయ్యకూడదు వెయ్యొచ్చు ప్రీమియర్ షోలు మేము వేసేవాళ్ళం మేము మొగుడుగా లాంటి సినిమాకి ఇరవై ఇరవై ఐదు ప్రీమియర్ షోలు వేసాము ఫ్రీగా ఇక్కడ మన జనానికి మెడ్రాస్లో ఉన్న వాళ్ళందరికీ అందరికీ చూపింగ్ ప్రీమియర్ షో అంటే ఆల్మోస్ట్ ఫ్రీగా చేసేవారు ఇప్పుడు ప్రీమియర్ షోలు అంటే దాన్ని డబ్బులు చేసుకున్నారు దాన్ని క్యాష్ చేసుకున్నారు అది మొన్న అంతకుముందు వీడియోలో నేను పెట్టాను మనకి సినిమాకి తేడా వచ్చేది ఒక వంద కోట్లు హిట్ సినిమాకి ఫ్లాప్ సినిమాకి అయితే ఫ్లాప్ అయితే ఏ రూపాయి తేడా రాదు టికెట్ రేట్ పెంచిన తేడా రాదు టికెట్ రేట్ తగ్గించిన తేడా రాదు సో ఈ పెంచిన వంద కోట్లు వంద కోట్లు వచ్చినట్లయితే వెయ్యి కోట్లు చేసిన సినిమా వెయ్యి కోట్లు చేసిన సినిమాకి వంద కోట్లు తగ్గితే కొంపేమన ఎందుకంటే వీళ్ళు ఐదు వందల కోట్ల నుంచి సినిమా తీయలేము మనం ఎంత ఖర్చు పెట్టినా కానీ అంటే వెయ్యి కోట్లు చేస్తే ఆయన ఐదు వందల కోట్లు ఆల్మోస్ట్ ప్రాఫిట్ ఉంటుంది వంద కోట్లు తగ్గిన నాలుగు వందల కోట్లతో సాటిస్ఫై అవ్వమా లేదు ఈ వంద వెయ్యి వందల కోట్లు కూడా ఆంధ్ర తెలంగాణ ప్రజల మీద వేయాలా అనేది ఆలోచించుకోవాల్సింది పబ్లిక్ ఆలోచించాలి ప్రొడ్యూసర్లు ఆలోచించాలి ఆర్టిస్ట్ ఆలోచించాలి డైరెక్టర్లు ఆలోచించాలి దీనికోసం మనం ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి దేహి అని అడుక్కోవడం అనేది తక్కువనే నేను గతంలోనే చెప్తాను ఇప్పుడు చెప్తున్నాను ఎప్పుడు చెప్తాను అంటే ఇప్పుడు ఏ సినిమాలు అనేది ఏం ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో సినిమాలు పెంచాలి అనేది మనకు ఉంది ఆల్రెడీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కాదు దానికి పుష్పం ఉంది మొత్తం ఆల్ ఇండియా రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసింది బ్రేక్ చేసిందంటే వరమే కదా అంటే ఆటోమేటిక్గా మీకు నేషనల్ ఇంటర్నేషనల్ రికార్డ్లు వచ్చినప్పుడు టాప్ హండ్రెడ్ లిస్టులోకి వస్తే మీరు కింద ఎక్కడ ఉంటుంది తొంభైలోనో తొంభై ఐదులోనో ఉంటుంది వరల్డ్ సినిమాల్లో వస్తే పదిహేను వందల కోట్ల నుంచి చిన్న అమౌంట్ కాదు కదా పదిహేను వందలు ఇరవై పదహారు వందలు వచ్చింది సో ఆటోమేటిక్గా మనం వరల్డ్ రికార్డులోకి వెళ్ళిపోయాం ఏంటంటే మనం ఇక్కడ ఆల్రెడీ సినిమాలు తీస్తున్నాం అక్కడ తీయింది ఏం లేదు మనకి అన్ని భాషలు తెలుగు తమిళ్ కన్నడం మలయాళం హిందీ ఒరియా బెంగాలీ భోజ్పురి మా మరాఠీ తరగ అన్ని భాషలు ఇక్కడ జరిగింది ఆ మరాఠీ కూడా జరిగింది మరాఠీ కూడా సై సై సైసైరా సైరాత్ ఇక్కడ జరిగింది సో ఇట్లా అన్ని సినిమాలు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి జరుగుతూ ఉంటే ఇప్పుడు కొత్తగా మనం దీన్ని చేసే దీనికి ఇంగ్లీష్ సినిమాలు అంటే వాళ్ళు ఎక్కడెక్కడో తీస్తుండో ప్రపంచాన్ని తీస్తారు మనకి అప్పుడప్పుడు గాంధీ చదివించారు ఇట్లా చాలా సినిమాలు కొన్ని తీశారు ఇక్కడ తీస్తే తీస్తారు మనం అప్పుడు ఎప్పుడూ నా చిన్నప్పుడు షేక్స్పియర్ వాళ్ళు అనుకుంటారు శశి కపూర్ సినిమా ఇక్కడ హైదరాబాద్లో మొత్తం హైదరాబాద్లో చూస్తారు అవసరమైనప్పుడు ప్రశ్నలు చూస్తూ ఉంటారు దానికి ప్రాబ్లం ఎక్కడంటే ఎఫ్డిసి తరఫున పోవాలంటే ఎఫ్డిసి పిలవకూడదు నాకు తెలిసినంతరదు ఎఫ్డిసి షుడ్ రిక్వెస్ట్ ఛాంబర్ అదే ఛాంబర్ వాళ్ళు అందరిని కోఆపరేట్ చేయడం ఎక్కువ ఎందుకంటే ఎఫ్డిసి పని ఏంటంటే వీళ్ళని కోఆర్డినేట్ చేయడం జనాన్ని కోఆర్డినేట్ చేయడం నాకు ఇష్టమైన వాళ్ళు నేను తీసుకెళ్ళడానికి కాదు ఆయన పర్సనల్గా చూసినాడు పర్సనల్గా తీసుకెళ్ళి ఉంటారు కానీ మనం వీ షుడ్ నాట్ అబ్జెక్ట్ అండ్ నాట్ కామెంట్ ఆన్ దాప్స్ అసలు ఏ సినిమాని గురించి మాట్లాడలేదు కాళ్ళు ఏదైనా ఉంటే నువ్వు దాని గురించి మాట్లాడాలి దీని గురించి మాట్లాడలేదు ఏం మాట్లాడారు ఆయన చెప్పారు వీళ్ళు విన్నారు మీరు బ్రహ్మాండంగా చేస్తున్నారు సార్ అన్నారు అయిపోయింది అంత మట్టుకే గార్డియల్ రిలేషన్షిప్ కోసం వెళ్ళినట్టు అనిపించింది ఆయనకి మా నాలుగు పని చాలా మంది కూర్చొని ఇక్కడ ఐస్ ఉంది పంప మునిగిపోయింది ఐస్ బ్రేక్ చేయాలి ఎవడన్నా అని అంటే బ్రేక్ చేస్తాను మీద బ్రేక్ చేస్తారు ఐస్ బ్రేక్ అయితే హ్యాపీగా ఉన్నారు అందరు బాగానే ఉంటుంది ఎప్పుడు రైతులు ఏముంటుంది అంతా బాగానే ఉంటుంది వాళ్ళ కోపం వస్తే వాళ్ళు కూడా టికెట్ పెట్టి ఫ్యాంసం అంటారు అంటే నెక్స్ట్ అల్లు అర్జున్ గారు సుకుమార్ గారు సినిమా చేశారు షార్ట్ ఫిల్మ్ చేశారు చాలా బాగా అద్భుతమైన సినిమా అది అట్లాగే ఎన్టీఆర్ గారు ఒకటో రెండు రెండు సినిమాలు చేశారు షార్ట్ ఫిల్మ్స్ ఈ సోషల్ కాజ్ మీద అట్లాగే చిరంజీవి గారు చేశారు సో వాళ్ళంతా చేస్తానన్నారు చేయట్లేదు అనేది కాదు పుష్ప సినిమాకి కూడా అల్లు అర్జున్ గారు ఏదో సినిమా షార్ట్ ఫిల్మ్ చేసినట్టున్నారు మీద సో మనం చేసే పని మనం చేస్తాం గవర్నమెంట్ మంచి పని చేస్తా అంటే మనం సపోర్ట్ చేయటం తప్పే లేదు చేసి తీరాలి కూడా ఇట్స్ మన డ్యూటీ మనం సినిమా చేసి డబ్బు సంపాదించడం కాదు సమాజాన్ని ఎక్కి ఎంతో కొంత వికాసం చేసే వన్ వన్ మినిట్ వన్ సెకండ్ మనం వన్ మినిట్ మాట్లాడితే పంపు మునిగేదేం లేదు చేసి తీరాలి రేవంత్ రెడ్డి గారు పెట్టినప్పుడు నేను ఫస్ట్ అబ్జెక్ట్ చేసి అబ్జెక్ట్ అంటే నేనేమంది అన్నానంటే మీరు సినిమా తీసినప్పుడు చేయండి అన్న అది అబ్జెక్ట్ చేసి ఆ రోజు చేసి ఈరోజు కూడా చెప్తున్నాను సినిమా తీసినప్పుడు కాదు ప్రతి ఆర్టిస్టు దీని గురించి చేసేయండి ఒకసారి సినిమా సినిమాకి ఎందుకు చేయాలో చేసుకోండి ఒక సినిమా ఏ సినిమాకి ఆ సినిమా కావాల్సింది చేసుకుంటామన్నాను అని నా ఉద్దేశం ఎందుకంటే అందరూ బాధ్యత ఉండాలి నా సినిమా ఒక నాలుగేళ్ళు రిలీజ్ అవ్వలేదు అనుకోండి నేను చెయ్యక్కర్లేదా నేను కూడా చెయ్యాలి అనేది నా పాయింట్ ఎవరు చేయించినా చేసినా ప్రతి మనిషి ప్రతి ఆర్టిస్టు మార్కెట్ ఉన్న ఆర్టిస్టు ప్రతి వాళ్ళు ఈ వీడియోలు చేయాలి అనేది మంచి ఉద్దేశం మంచి పాయింట్లో అయితే చెయ్యాలి అనవసరమైనట్టు చేయక్కర్లేదు అవసరమైనట్టు చేయాలి నేను వెళ్ళలేదు కదా నాకట్ట రాష్ట్రం తెలుస్తుంది వాళ్ళు అంతా హ్యాపీగా ఉన్నామని చెప్పారు బెస్ట్ మీటింగ్ అన్నారు అంటే ఎజెండా లేని మీటింగ్ కాబట్టి డెఫినెట్గా బెస్ట్ మీటింగ్ అవుతుంది ఎందుకంటే వీళ్ళకే ఒక పాయింట్ లేదు వాళ్ళకే ఒక పాయింట్ లేదు వాళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు వీళ్ళు కొన్ని మంచి విషయాలు చెప్పారు కాబట్టి అద్భుతమైన మీటింగ్ అది ఎవ్వరికీ ఏ రకమైన బాధ లేకుండా జరిగింది అద్భుతంగా జరిగింది కాదు అది అది కాదు ఆయన ఏమన్నారంటే నాబడ్డి పని లేని వాళ్ళు కొంతమంది లంచం తీసుకుని టికెట్ రేట్లు పెంచారు అని చెప్పారు అని మీడియాలో ఎక్కడో చెప్పారు చెప్తే ఆయన ఎనిమిది జివోలు ఇచ్చి ఈ ఎనిమిది జివోల్లో ఎవరు ఇచ్చారో నాకు చూపించండి అని అడిగారు నాకు తెలిసింది ఇది సో ఎవరు ఇవ్వలేదు కాబట్టి అందరూ నోరు మూసి కూర్చున్నారు ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అని ఏం సమస్యలు ఉంటే వెళ్ళాలి సమస్య ఏంటి ఇప్పుడు నేను వెళ్ళిన సమస్య కోసం వెళ్ళలేదు కదా కానీ పలానా సమస్యకి ఇద్దరారని ఎవరినైనా చెప్తాను ఒకటి అమ్మ ఎప్పుడు ఎవరిని విష చేయమమ్మా ఇప్పుడు ఊరికి అనవసరంగా వాళ్ళకి చేశారు వీళ్ళకి చేశారు వీళ్ళకి చేయలేదు వాళ్ళకి చేయలేదు మనం అంటే ఇంత ముందు చెప్తాను ఇంటి రామారావు చేశారా నాగేశ్వరరాని చేశారా సోమవారు గారు చేశారా కృష్ణ గారు చేశారా చిరంజీవి గారు చేశారా బాలకృష్ణ గారు చేశారు ఎవరికి చేసాము ఎవరు ఎవరు చేయలేదు వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అంటే జనరల్గా ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతిదాన్ని మనం ఎక్కువ భూతత్వంలో చూడటం మౌలికం అంతే తప్ప పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేయలేదు అనేది ఉండేది ఇప్పుడు ఏమైంది బేసిక్గా చాలా వరకు సెక్షన్ అయిపోయింది ఒక వర్గం ఒక పొలిటికల్ పార్టీ సైడ్ అయిపోయింది జనం సో నేను ఒక పుట్టిగా రిపతిగా చెప్తాను ఇక్కడ ఈ పార్టీ ఉండి ఇక్కడే చెప్తూ ఉంటారు ఇప్పుడు ఈయనకి కావాల్సిన వాళ్ళు చెప్తారు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చెప్తూ ఉంటారు అంతే తప్ప అందరూ చెప్పారు ఇది ఇండస్ట్రీ అనుకుంటే కాదు ఇప్పుడు మొత్తం ఇండస్ట్రీ అంతా ఇక్కడ ఉంది ఇవాళ ఇక్కడి నుంచి ఎవరిని వెళ్ళాలంటే మనకు అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాను అవేం పైన పట్టింది మాకు వీళ్ళు ఇక్కడి నుంచి వెళ్తామంటే ఎట్లా ఉంటుంది అక్కడ సినిమా మనకు కొన్ని కావాలంటే సముద్రం కావాలంటే ఇక్కడ వేయలేం కదా అక్కడికి వెళ్ళి తీస్తాము అట్లా కొన్నిసార్లు ఇంతకు ముందు గోదావరికి వెళ్ళి పొలాలు కావాలంటే అక్కడ వాళ్ళని ఇవాళ ఉంది తెలంగాణ ఇక్కడ తీసుకున్నాం పొలాలు కూడా సో ఇట్లా అవసరం అయితే ఏమో మీలాంటి గొప్ప వాళ్ళు ఎవరిన సముద్రానికి ఇక్కడ తీస్తే సముద్రం కూడా ఇక్కడ తీస్తాం ఎలాగో చూడక్కర్లేదమ్మా నాకంటే గొప్ప వాళ్ళు నేను అడలేదు కానీ అది ఏం లేదు అంటే ప్రాబ్లం వాళ్ళకి ఇన్విటేషన్ లేదేమో ఉందేమో ఉందే పని ఉందేమో ఉండే పనులు వాళ్ళకి వింటూ ఉండవచ్చు కదా ఇప్పుడు పిలిచిన వాళ్ళంతా కంపల్సరీగా వెళ్ళాలని రూల్ లేదు ఇక పిలవని వాళ్ళు కూడా పిలవకుండా వెళ్ళాలని రూల్ లేదు పిలవకుండా కూడా కొంతమంది ఉంటారు అట్లా అది లేదు ఇది లేదు సో డెఫినెట్గా వాళ్ళని గుర్తించి ఉంటారు మీరు చెప్పినట్టు పిలిచే ఉంటారు రకరకాల సమస్యలు వాళ్ళు ఎల్లుంటారు ఏంటనేది నాకు తెలియదు అద్భుతంగా ఉంది నాకేంటే మా తమ్ముడే కదా ఎవరైనా నాకు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ ఇప్పుడు మేము ఎప్పుడొచ్చాము మా ఎన్టీ రామారావు నాగేశ్వరరావుతో తీసారు నాన్నగారు శోభన్ బాబు అందరూ తీసే నేను కృష్ణ గారు నాన్న సో ఆ జనరేషన్ నుంచి వచ్చేసరికి నెక్స్ట్ జనరేషను వీల్ వచ్చారు కృష్ణ నాగార్జున గారు బాలకృష్ణ గారు వెంకటేష్ గారు చిరంజీవి గారు వాళ్ళు నా కాంటెంపరీ ఇట్లా వచ్చినాక వాళ్ళ పిల్లలు ఇప్పుడు హీరోలు అయ్యారు సో వీళ్ళందరూ మాకు ఇండస్ట్రీలో మా పిల్లలు నేను నా కళ్ళ ముందు పెరిగిన వాళ్ళు నాకు పిల్లలు ఇప్పుడు నేను మన తిట్టాను అల్లు అర్జున్కి మొన్నీ నేషనల్ అవార్డు వచ్చినప్పుడు మంచి సంతోషించాం ఇవాళ పదహారు వందల కోట్లు చేస్తే సంతోషిస్తున్నాం సంతోషం సంతోషమే పిల్లలు కాబట్టి సార్ మనం తిడతాం పెడతాం ఏమంటే వాళ్ళని హుషారు చేస్తాం అది తప్పురా చేయకుండా తప్పు ఇటు చేయకూడదు అట్లా చేయకూడదు అనే మాట చెప్తా ఉంటాం అది మనకు తిట్టినట్టు కాదు నెగిటివ్ కాదు నెగిటివ్ ప్రచారం చేసింది ఈడు చంపేస్తాను ఎందుకు పడిచేస్తా అని కాదు పాయింట్ అడగలేదు నాకు ఎందుకు మా ఊరికి పని దక్కండి సినిమా అయిపోయింది ప్రజానికి ఫోన్ చేసి ఎందుకు చేసావు నన్ను ఎందుకు వెళ్ళి మనకి అవసరం పిల్లలే చాలా సంతోషం ఉంటారు పెట్రోల్ అక్కడి నుంచి అక్కడ దాకా వెళ్ళి బైక్ కార్లు పార్క్ చేసి ఇవన్నీ తలక నెప్పింది అబ్బా పిల్లలు ఏదో అదృష్టం బాగుందని పిలిస్తే వెళ్ళాలి కదా పిలిస్తే ముఖ్యమంత్రి గారు పిలిస్తే వెళ్ళలేదు మళ్ళీ అంతా నాకు ఎందుకు వచ్చిన డాడ్ ఇది రైట్ థ్యాంక్ యూ